ఒక రాజుగారు చాలా షార్ప్గా ఉన్న పెద్ద పెద్ద బంగారు కత్తెరలు, అలాగే చిన్న చిన్న బంగారు సూదులు ప్రజలకు దానం ఇస్తూ ఉన్నారట. ఇంకేముంది, మనకు తెలిసినదేగా, వచ్చిన వాళ్ళందరూ పెద్ద పెద్ద బంగారు కత్తెరలు తీసుకుంటూ వెళుతున్నారు. కానీ ఒకరు మాత్రం ఒక చిన్న బంగారు సూది మాత్రమే తీసుకువెళ్లడం రాజుగారు గమనించి అతనిని అడిగారు, అంతంత ఖరీదైన బంగారు కత్తెర కాకుండా చిన్న సూది తీసుకోవడానికి కారణమేంటని. ఏమీ లేదు రాజా, కత్తెరకు విడగొట్టే గుణం ఉంటుంది, అదే సూదికి కలిపే గుణం మాత్రమే ఉంటుంది. మీరు ఎంత ఆశ చూపినా మేము ధర్మం తప్పి నడిస్తే మీ రాజ్యానికే అపకీర్తి అన్నాడు. రాజు పరమానందపడి అగ్రహారం ఇవ్వబోతే అతను రాజుకు నమస్కరించి, నేను చెప్పిన ధర్మం మీకు అర్థం కాలేదని నాకు అర్థమైంది రాజా అని వెళ్ళిపోయాడు. జై హింద్.